అస్మద్గురుభ్యో నమః. అయ్యా, కేదారేశ్వర వ్రతం దీపావళి నాడే ఎందుకు చెయ్యాలి? ఇది ప్రశ్న. బాగుంది. ఇది కేదారేశ్వర వ్రతం అంటే స్కాంద పురాణము, శివ పురాణాల్లో దీనికి సంబంధించిన గాథలు ఉన్నాయి. ఆ గాథలు చదువుతారు మీరు, పూజలు చేస్తారు. కానీ దాంట్లో ఒక చిన్న మాట ఉంది, ఎవరు పట్టించుకుంటున్నారండి అది? మీకు ఆలోచన రాదా? అది ఎలాంటిదో తెలిసిన, పరమశివుల వారు అందరితో కలిసి ఉండగా భృంగిరిటి అన్న ఒక ప్రమదుడు వచ్చి కాసేపు అక్కడ ఒక షో చేసేట. షో అంటే ఎంటర్టైన్మెంట్ కోసం హాస్యంగా పాడాడట. అందరూ ఆనందపడ్డారు. పరమశివుడు చాలా ఆనందపడి శభాష్ అని వరం ఇచ్చేట అతనికి. కానీ ఈ భృంగిరిటి పరమశివునికే నమస్కారం చేసి, పరమశివునికే ప్రార్థన చేసి, అతనికే ప్రదక్షిణ చేసి పార్వతీదేవి వంక చూడకుండా బయటికి వెళ్ళిపోయాట. పార్వతీ అమ్మవారికి కోపం వచ్చింది, శాపం పెట్టినంత పని అయింది, పెద్ద గొడవ అయింది. అప్పుడు పార్వతికి ఆగ్రహం కలిగి పరమశివుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోయింది ఆవిడ. చాలా పెద్ద కథ. అప్పుడు మళ్ళీ మనవాడు వచ్చాడు తప్పు. ఇది ఎందుకు చెప్తున్నానండి, కేదారేశ్వర వ్రతంలో పరమశివుడు అమ్మవారిని కలిపి మాత్రమే పూజించాలి. ఇప్పటికీ మనం ఏం చేస్తామో తెలుసా? చేస్తే లక్ష్మీ పూజ చేస్తాం, విష్ణుమూర్తిని తలుచుకోం. అలాగే లలితా సహస్రం పూజ చేస్తాం. పక్కనే పరమేశ్వరుడు ఉంటాడు కదా, పరమేశ్వరుడు తలుచుకుంటున్నారు ఎవరైనా? క్షమించాలి, కోపంగా చెప్పడం లేదు. ఈ తప్పు చేశాడు రావణాసురుడు, సీతారాముల్ని విడగొట్టాడు, అనుభవించాడు. సీతారాముల్ని కలపాలని చూశాడు, విభీషణుడు కలిపాడు. అది జరిగింది అక్కడ. ఎందుకనే స్కాంద పురాణంలో సాక్షాత్తుగా పరమశివుడు చెప్పాడు, నాయనా మీరు నన్ను పూజించినా అమ్మని పూజించినా మీ ఇష్టం, కానీ ఇద్దరిని విడగొట్టి మాత్రం వద్దు. దీనికి ప్రాక్టికల్ ఉదాహరణ ఎక్కడ తెలుసా? రుక్మిణి అమ్మవారు దుర్గా పూజ చేసింది. అక్కడ శ్లోకం ఉంది, పద్యం ఉంది. పద్యం చూడండి, నమ్మితి నామనంబున సనాతనులైన మిమ్ము పురాణ దంపతుల ఉమామహేశులను. మిమ్ము అందావిడ. కోరిన కోరిక మాత్రం అమ్మవారిని అడగ తప్పే లేదు. దండం పెట్టేటప్పుడు ఇద్దరికీ కలిపి దండం పెట్టాలి. ఈ సూచన చేసింది కేదారేశ్వర వ్రతం. అది అసలు. కానీ చాలామందికి తెలియంది ఇంకోటి చెప్పాలి. కేదారం అంటే భూమి. భూమిని కే దార అంటే కహ అంటే ఆనందము. ఆనందాన్ని కలిగించే భూమిని దారయతి, చీల్చుతారు. దేంతోటి? నాగలితోటి.
ఈ కేదారేశ్వర వ్రతం రోజుని పరమశివుని ఆరాధన చేసి నందికి నాగలికి ఆరాధన చేస్తారు. ఎప్పుడైనా తెలుసా మీకు? ఇది వేదంలో ఉంది. అంతేకాదు, ఈ నాగలికి అధిపతి ఎవరో తెలిసినా ఇంద్రుడు. అందుకని ఇంద్రుడికి పేరు సీరపాణి ఉంది వేదంలో. అంచేతనే అమ్మా సీతే వందామహేత్వాం, సీత అంటే నాగేటి చాలుకి పేరు. ఇంత కథ ఉంది. అంచేత కేదారేశ్వర వ్రతం చేసేది దీపావళి అమావాస్య నాడు చేస్తూ, దీపావళి నాడే ఎడ్లకి కూడా పూజ చేస్తారు పల్లెటూళ్ళలో. మీకు ఇంకా తెలియదు, అది కేవలం సంక్రాంతికే చేస్తారని అనుకుంటుంటారు. అలాగే ఆ ఎడ్ల నడిపించేటప్పుడు రోడ్డు మీద పైని జెండాలు జెండాలాగా అగ్నిశిఖలు పెట్టి వాటి మధ్య నడిపిస్తారు వాటికి. ఇంత ఉంది కేదారేశ్వర వ్రతం వెనకాల. అందుకని దీపావళి అమావాస్య నాడు చేస్తారు అది. దాని పేరు మార్గపాడి బంధనము. అంటే ఎడ్లు విపరీతంగా తిరిగే ప్రాంతానికి పైన మంటలు వేస్తారు. మనం ఆకాశతోరణం అంటుంటారు కదా, అలాగా. అంటే రెండు స్తంభాలు పాతి మధ్యలో గడకర కట్టి దానికి మంటలు వేసి ఉంచుతారు. దాని మధ్య నుంచి ఈ ఆవులు, ఎద్దులు, గేదెలు అన్నీ వెళ్ళాల్సి ఉంటుంది. ఇన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. మరి చెప్పాల్సిన వాళ్ళు ఎందుకో సూచించట్లేదు. నమస్కారం.